వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము భోజనం చేసిన తర్వాత కడిగిన ఎంగిలి కంచాన్ని ఆ నీళ్లు ఎక్కడ పోయాలి? ఎవరైనా సరే భోజనం చేసిన తర్వాత కంచం కడిగి నీళ్లు బయట పడబోస్తాం కదా వాకిట్లో, అవి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పడబోస్తుంటారు. అయితే ఆ నీళ్లు ఎక్కడ పడబోయాలి అనే విషయాన్ని శాస్త్రం మనకు ఏ విధంగా చెప్పిందో దాన్ని ఒకసారి పరిశీలించి చూద్దాము. తూర్పు, ఆగ్నేయము, దక్షిణము, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. ఇలా మనకు ఎనిమిది దిక్కులు ఉన్నప్పుడు మనం ఏ దిక్కున నీళ్లు పోస్తే మనకు ఎటువంటి ఫలితాలు వస్తాయి అనే విషయాన్ని మనం ఒకసారి శాస్త్రపరంగా పరిశీలించి చూసినట్లయితే వాస్తుశాస్త్రంలో చెప్పినటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చర్చించుకుంటున్నాము. అయితే ఎంగిలి నీళ్లను తూర్పు వైపున పోసినట్లయితే ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి కలిమి కలుగుతుంది. కలిమి కలగడం అంటే అంత కలిసి వస్తుంది, అంత సంపదలు వస్తాయి, ధనం పెరుగుతుంది, కలిమి పెరిగిపోతుంది అన్నమాట. అంటే తూర్పున నీళ్లు, ఎంగిలి నీళ్లు చల్లుకోవచ్చు. భోజనం చేసిన తర్వాత మనము ప్లేట్ కడిగి ఆ నీళ్లు బయట పడబోస్తాం కదా, ఆ నీళ్లను తూర్పు వైపున పడబోయటం మంచిది. అయితే ఇక ఆగ్నేయ విషయానికి వస్తే, ఆగ్నేయంలో గనుక ఆ ఎంగిలి నీళ్లను పడబోసినట్లయితే ఆ వ్యక్తికి మానభంగము అనేటువంటి దోషం చుట్టుకుంటుంది.
అంటే ఆగ్నేయంలో నీళ్లు ఎంగిలి నీళ్లు పడబోసిన వ్యక్తికి మానభంగము అయినటువంటి అయినటువంటి దోషం చుట్టుకుంటుంది. అంటే మానభంగము అంటే మీరు సినిమాల్లో ఎక్కడెక్కడ చూపించేది కాదు, అది కాదు మానభంగం అంటే. మానభంగము అంటే పరువు నష్టం, తన పరువు తనే తీసుకున్నట్టుగా అవుతుంది అనమాట. ఆగ్నేయంలో నీళ్లు పోసే వ్యక్తి ఏ పది మందిలో పోయినా కూడా తన పరువు తానే తీసుకున్నట్లుగా అయిపోతుంటాడు. తనకు పరువు అనేది నిలబడదు. ఎందుకని? ఆగ్నేయంలో ఎంగిలి నీళ్లు పోసిన దోషం వల్ల తను ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా తన పరువు తానే తీసుకున్నవాడు అవుతుంటాడు. అటువంటి దోషం ఇక్కడికి వచ్చాక తగులుద్ది అనమాట. కాబట్టి ఆగ్నేయంలో ఎంగిలి నీళ్లను పడబోయకూడదు. ఆ తర్వాత దక్షిణం. దక్షిణం విషయానికి వస్తే దక్షిణంలో ఎంగిలి నీళ్లను పడబోస్తే మృత్యు సంభవిస్తుంది అంటారు. శాస్త్రంలో చెప్తున్నది ఈ విషయాన్ని. దక్షిణంలో ఎంగిలి నీళ్లను పళ్ళెం గడిగి గిన్నె గడిగి పడబోసినట్టయితే ఆ వ్యక్తికి ఆ కుటుంబానికి మృత్యు సంభవిస్తుంది అని ఉంది. అంటే చాలామంది మనకు మాట్లాడచ్చు, ఇప్పుడు నేను ఎప్పటి నుంచో అలా దక్షిణంలో పడబోస్తుంటాను కదా, నాకు మరణం రాలేదేంటి, మా కుటుంబంలో అందరూ అలాగే చేస్తుంటారు కదా, వాళ్ళకి ఎటువంటి మరణం రాలేదేంటి, మీరు ఇలా చెప్తున్నారు ఏమిటి అని మీరు అడగచ్చు. అంటే మృత్యు సంభవించడము అంటే అక్కడ నీళ్లు పోసిన వ్యక్తి, దక్షిణంలో నీళ్లు పోసిన వ్యక్తి బ్రతికున్నా చనిపోయినట్లే, సమాజంలో విలువలేని మనిషిగా మారిపోతాడు. అతని మాటకు విలువ ఉండదు. శవానికి ఏమైనా విలువ ఉంటుందా? మనిషి మాటకు విలువ ఉంటుంది, శవం మాటకు విలువ ఉంటుందా? అసలు శవం మాట్లాడదు కదా. అలా మారిపోతుందన్నమాట అతని యొక్క విషయంలో, అతని యొక్క సర్వస్వం కూడా చచ్చిన శవంతో సమానంగా మారిపోతుంది. కాబట్టి దక్షిణ దిశలో ఎంగిలి నీళ్లు పడబోయకూడదు. ఆ తర్వాత మనకున్నది ఏంటి? నైరుతి. నైరుతి దిశలో ఎంగిలి నీళ్లు పడబోస్తే ఏం ఏం జరుగుతుంది అని శాస్త్రం మనకి ఏం చెప్తుందంటే, నైరుతి దిశలో గనక పళ్ళెం కడిగిన ఎంగిలి నీళ్లు పడబోసినట్టయితే విపరీతమైన రోగాల బారిన పడతారు. విపరీతమైన భయంకరమైన రోగాలు సంభవిస్తాయి ఆ వ్యక్తికి కానీ ఆ కుటుంబానికి కానీ. నైరుతిలో ఎంగిలి నీళ్ళు పోసినట్టయితే రోగాలు సంభవించే అవకాశం ఉన్నది. వాస్తు దోషం వల్ల, ఈ దోషం వల్ల రోగాలు సంభవించే అవకాశం ఉన్నది. కాబట్టి నైరుతి దిశలో ఎంగిలి నీళ్లు చల్లరాదు.
చల్లకూడదు. ఎంగిలి నీళ్ళు నైరుతి దిశలో కూడా పోయకూడదు. ఆగ్నేయంలో ఎంగిలి నీళ్ళు పోయకూడదు, దక్షిణంలో ఎంగిలి నీళ్ళు పోయకూడదు, నైరుతిలోనూ ఎంగిలి నీళ్ళు పోయకూడదు. అయితే పశ్చిమ విషయానికి వస్తే, పశ్చిమం అంటే పడమర. పడమరలో కనుక ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే ఆ కుటుంబానికి సంపదలు విపరీతంగా పెరిగి వస్తాయి. పశ్చిమంలో పోసినట్లయితే విపరీతమైన సంపదలు కలిగి వస్తాయి. అంటే అర్థం ఏంటి? సంపద పెరగడం అంటే పడమరలో ఎంగిలి నీళ్ళు పోసుకోవటం మంచిదే. ఇక్కడ ఎంగిలి నీళ్ళు పోయొచ్చు. భోజనం చేసిన తర్వాత పళ్ళెం కడిగి ఆ ఎంగిలి నీళ్ళను పడమరలో కూడా పోయొచ్చు. ఆ తర్వాత మనకి వాయువ్యం. ఈ వాయువ్యం విషయానికి వస్తే, ఈ వాయువ్యంలో నీళ్లు పోసినట్లయితే, ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే ఏం జరుగుతుందని మనకు శాస్త్రం ఎలా చెప్తుందంటే, వాయువ్యంలో ఎంగిలి నీళ్ళు పోసుకుంటే వైరములు ఏర్పడతాయి. వైరములు అంటే ఏమిటి? గొడవలు, పంచాయతీలు, తగాదాలు. వాయువులో గనక ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే ఆ వ్యక్తికి కానీ ఆ కుటుంబానికి కానీ ఎప్పుడూ పంచాయతీలు, గొడవలు, తగాదాలు, వైరాలు పెరుగుతూ ఉంటాయి. అవి ఎవరితోని అంటే అది ఎవరితోటైనా కావచ్చు, తన కుటుంబ సభ్యులతో కావచ్చు, బయట వాళ్ళతోనూ కావచ్చు. ఎప్పుడు గొడవలే జరుగుతుంటాయి వాయువ్యంలో ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే. కాబట్టి మనం ఏం చెప్తున్నాము? వాయువ్యంలో ఎంగిలి నీళ్ళు పోయకూడదు. ఇదంతా కూడా మనం వాస్తుశాస్త్ర ప్రకారం చెప్పుకుంటున్నటువంటి ఎంగిలి నీళ్ళు ఎక్కడ పోయాలి అనేటువంటి అంశం మాత్రమే వాస్తుశాస్త్రంలో ఉన్నది ఈ విధంగా. కాబట్టి వాయువ్యంలో ఎంగిలి నీళ్ళు చల్లకూడదు. ఆ తరువాత ఉత్తరం, ఉత్తర దిక్కున పోసినట్లయితే ఏం జరుగుతుంది అని మనకు వాస్తుశాస్త్రం చెప్తున్న అంశం ఏంటంటే, ఉత్తర దిక్కున కనుక ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే అతను భాగ్యవంతుడు అవుతాడు. ఈ ఇల్లు కానీ, ఈ కుటుంబం కానీ, కుటుంబ సభ్యులు కానీ, అతను కానీ ఉత్తర దిక్కున ఎంగిలి నీళ్ళు పోసుకున్నట్లయితే, చల్లినట్లయితే భాగ్యవంతుడు అవుతాడు. అంటే ఉత్తర దిక్కులో ఎంగిలి నీళ్లు పడబోయొచ్చు. ఆ తర్వాత ఈశాన్యం, ఈశాన్య దిక్కులో ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే ధనవంతుడు అవుతాడు. ధనవంతుడు అవుతాడు. ఈశాన్య దిక్కులో ఎంగిలి నీళ్ళు పోసుకుంటే ధనవంతుడు అవుతాడు. ఈ అంశాలన్నీ వాస్తుశాస్త్రంలో మనం క్షుణ్ణంగా పరిశీలించి చర్చించుకుంటున్నటువంటి అంశాలు మరొకసారి వినండి. తూర్పున గనక ఎంగిలి నీళ్లు పోసినట్లయితే అతనికి ఆ కుటుంబానికి కలిమి పెరుగుతుంది. కలిమి అంటే సంపదలే, ధనమే, ఇవన్నీ కలిసి వస్తాయి, పెరుగుతాయి తూర్పున ఎంగిలి నీళ్ళు చల్లుకుంటే. ఆ తర్వాత ఆగ్నేయంలో పోసినట్లయితే అతనికి మానభంగం జరిగినటువంటి దోషం, ఈ వాస్తు దోషం సంభవించి అతను ఎక్కడ పోయినా కూడా పరువు ప్రతిష్టలు లేకుండా పడిపోతూ ఉంటాడు ఆయన మాటకి. ఆ తర్వాత దక్షిణ దిక్కులో పోసినట్లయితే అతనికి అతని కుటుంబానికి ఈ వాస్తు దోషం వల్ల మృత్యువు మరణం సంభవిస్తుంది. చెప్పాను కదా, మృత్యువు మరణం సంభవించినట్టు అప్పటికప్పుడు చచ్చిపోవడం కాదు. తాను తన కుటుంబము ఏ పది మందిలో పోయినా కూడా చచ్చిన శవంతో సమానం, వాళ్ళని ఎవరు లెక్క చేయరు, అలా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. ఆ తర్వాత నైరుతిలోకి వచ్చేట్లయితే విపరీతమైనటువంటి అంటురోగాలు, భయంకరమైన వ్యాధులు, ఇంకేమే ఏ జబ్బు అయినా రావచ్చు, పక్షవాతం లాంటివి రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ రావచ్చు, భయంకరమైన వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఈ సమాజంలో అటువంటివి ఏవైనా సంభవించే అవకాశం ఈ నైరుతి దోషం వల్ల వస్తాయి. ఆ తర్వాత మనకి పడమరలో గనుక ఎంగిలి నీళ్ళు పడబోసుకున్నట్టయితే అతను మంచి ధనవంతుడు, సంపద కలిగినవాడు, భాగ్యవంతుడు అవుతాడు. అలా కాకుండా వాయువ్యంలో గనక ఎంగిలి నీళ్ళు పోసినట్లయితే తనకు ఎప్పుడూ వైరమే, కుటుంబంలో కానీ బయట వాళ్ళతో కానీ ఎప్పుడు తగాదాలు, గొడవలు ఇవే ఉంటుంటాయి. ఇది కాక ఉత్తరంలో పోసినట్టయితే ఉత్తరం మంచిదే, అక్కడ భాగ్యవంతుడు అవుతాడు, సంపదలు కలుగుతాయి, ధనం కలుగుతుంది, చాలా ఉత్తమమైనది అయిపోతుంది. తర్వాత ఈశాన్యం, ఈశాన్యంలో చల్లుకున్నా సరే ఎంగిలి నీళ్ళని తాను ధనవంతుడు అవుతాడు, సంపదలు పెరుగుతాయి. ఇవన్నీ పరిశీలించుకుని ఆలోచించుకుని ఈ విధంగా మీరంతా నడుచుకుంటారని ఆశిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.